హైదరాబాద్ క్యాంపుకి రావాల్సిన జార్ఖండ్ ఎమ్మెల్యేల జర్నీకి బ్రేక్ పడింది. జార్ఖండ్ ఎయిర్పోర్ట్ లో భారీగా పొగమంచు కారణంగా ఫ్లైట్ రద్దు చేశారు. 2 గంటలకు పైగా ఎయిర్పోర్ట్ లోనే ఉన్నారు ఎమ్మెల్యేలు. అయితే ఏటీసీ నుంచి క్లియరెన్స్ రాకపోవడంతో విమానాన్ని రద్దు చేశారు ఎయిర్పోర్ట్ సిబ్బంది. అయితే ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెళ్లిపోయారు ఎమ్మెల్యేలు. హైదరాబాద్ క్యాంపుకు రావాల్సిన జార్ఖండ్ ఎమ్మెల్యేల జర్నీకి బ్రేక్ పడింది. జార్ఖండ్ ఎయిర్పోర్ట్ లోనే భారీగా పొగమంచు కారణంగా ఫ్లైట్ రద్దయింది. 2 గంటలకు పైగా ఎమ్మెల్యేలు ఎయిర్పోర్ట్ లోనే నిరీక్షించారు. ఏటీసీ నుంచి క్లియరెన్స్ రాకపోవడంతో విమానాన్ని రద్దు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెళ్లిపోయారు ఎమ్మెల్యేలు. breaking news చూస్తున్నాం. హైదరాబాద్ క్యాంప్ కి రావాల్సిన జార్ఖండ్ ఎమ్మెల్యేల జర్నీకి బ్రేక్ పడింది. జార్ఖండ్ ఎయిర్పోర్ట్ లో భారీగా పొగమంచు పేరుకుపోయింది. దీంతో ఫ్లైట్ ని రద్దు చేశారు. 2 గంటలకు పైగా ఎయిర్పోర్ట్ లోనే ఎమ్మెల్యేలు నిరీక్షించారు. అయితే ఏటీసీ నుంచి క్లియరెన్స్ రాకపోవడంతో విమానాన్ని రద్దు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెళ్లిపోయారు ఎమ్మెల్యేలు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీధర్ ప్రసాద్ అందిస్తారు. శ్రీధర్ ప్రసాద్,
సమయం నుంచి జార్ఖండ్ ఎమ్మెల్యేల కోసము రాష్ట్ర కాంగ్రెస్ కు సంబంధించిన ప్రముఖులంతా కూడా వెయిట్ చేశారు. కానీ పర్మిషన్ రాకపోవడం వల్ల, ఫ్లైట్ వెళ్ళడానికి పర్మిషన్ రాకపోవడం వల్ల కూడా దాదాపు గంట పాటు ఆ జేఎంఎం పార్టీకి సంబంధించిన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా ఫ్లైట్ మీద ఎదురుచారు. అంటే ఉదయం నుంచి కొనసాగుతున్న ఈ హైడ్రామా అంతా కూడా సాయంత్రం 5:30కు గవర్నర్ అపాయింట్మెంట్ ఇవ్వడము, ఆ ఫ్లోర్ టెస్ట్ కు సంబంధించి ఎలాంటి ఒక కన్క్లూజన్ ని గవర్నర్ చెప్పకపోవడము, తను నిర్ణయం తీసుకొని త్వరలోనే తన నిర్ణయాన్ని వెల్లడిస్తానని చెప్పిన నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఇక క్యాంపుని హైదరాబాద్ కు మార్చాలని చెప్పేసి ఆ జేఎంఎం ఎమ్మెల్యేలు, అదేవిధంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఫిక్స్ అయిన నేపథ్యంలో ఆ హైదరాబాద్ బయలుదేరేందుకు ప్రయత్నించారు. కానీ ఆ వాతావరణం అనుకూలించక ఆ ఏటీసీ నుంచి పర్మిషన్ రాకపోవడం వల్ల తమ ప్రయాణాన్ని రద్దు చేస్తున్నారు. ఆ తిరిగి రేపు ఉదయం హైదరాబాద్ చేరుకుంటామని చెప్పేసి ఆ ఎమ్మెల్యేలు చెప్తున్నప్పుడు కూడా ఆ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అర్థం కావట్లేదు. ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో ఎమ్మెల్యేలు ఉండేందుకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రముఖులు అన్ని రకాల ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా రెండు ఫ్లైట్లు అనుకున్న సమయానికి 4 గంటలకు సాయంత్రం ఒక ఫ్లైట్, సాయంత్రం 6 గంటలకు రెండు ఫ్లైట్ల ద్వారా 42 మంది ఎమ్మెల్యేలని హైదరాబాద్ తరలించాలని చెప్పేసి ఏఐసిసి సూచనల మేరకు ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్ని రకాల ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఆ ఫ్లైట్ ఎగరడానికి పర్మిషన్ రాలేదు. కానీ ఆ జేఎంఎం పార్టీకి సంబంధించి కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాత్రం ఆ కేంద్రం కావాలనే పర్మిషన్ ని ఇవ్వకుండా ఆపిందని చెప్తుంది. కానీ అధికారులు మాత్రం మంచు ఎక్కువ ఉండడం వల్ల అసలు కనిపించే పరిస్థితి లేదు, రన్వేనే కనిపించట్లేదు కాబట్టి ఆ ఫ్లైట్ కు ఎగిరేందుకు పర్మిషన్ ఇవ్వట్లేదని చెప్తుంది. ఉదయం ప్రయాణాన్ని పెట్టుకోవాల్సిందిగా అధికారులు సూచించినట్టు తెలుస్తుంది. సరే, ఉదయం వరకు రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో మాత్రము చూడాలి. హైదరాబాద్ కు ఎమ్మెల్యేలు చేరుకుంటే మాత్రమే ఇక్కడ క్యాంప్ రాజకీయాలు ఉండే అవకాశం ఉంది. లేదంటే రేపు గవర్నర్ ఒకవేళ నిర్ణయాన్ని వెల్లడించి ఫ్లోర్ టెస్ట్ కనుక అనుమతిస్తే మాత్రం ఎమ్మెల్యేలు జార్ఖండ్ లోనే ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.